కసిరితిమని విసిరితిమని మా మనో దౌర్బల్యము చేత వదరెడు వింత పోకడలను మన్నించి తండ్రిగా యోచించి మము మన్నించవా కళ్యాణ శివా, కళ్యాణ శివా, కళ్యాణ శివా. చిన్మయుడా చిద్విలాసుడా మా చేత చిక్కిన నిన్ను మా అరచేతుల యందు నిలిపి అభిషేకము చేయువేళ నీ దివ్య లింగ రూపమును నిత్యము కాంచి ధన్యత చెందు జన్మమునిచ్చి మాకు ఈ అదృష్టము కలుగ చేసిన నీ రుణమెన్నడు తీర్చము కళ్యాణ శివ. ఆ ఆ ఆ.